Y M six news కి స్వాగతం.
నూట నలభై ఒకటి ఏళ్ల కాంగ్రెస్ పార్టీ మరియు కాంగ్రెస్ నాయకులు దేశ ప్రజలకు ఎంతో సేవలందించిన ఏకైక పార్టీ కాంగ్రెస్ అని కాంగ్రెస్ పార్టీ నాలుగవ వార్డు అధ్యక్షుడు దుడ్డు సత్యనారాయణ అన్నారు. Contonment నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాలుగవ వార్డు అధ్యక్షుడు దుడ్డు సత్యనారాయణ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాన్ని పికెట్లోని ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసు దగ్గర Contonment కాంగ్రెస్ నేతలు ఘనంగా జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా Contonment కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు భవానీ సుందర రాజన్ హాజరై కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించి కాంగ్రెస్ మహిళా నాయకులతో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా భవానీ దుడ్డు సత్యనారాయణ మాట్లాడుతూ దేశ ఐక్యత సమగ్రతను కాపాడే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని తెలిపారు. భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ దేశ ప్రజలకు రాజ్యాంగబద్ధ హక్కులను కల్పిస్తూ ప్రపంచ పటంలో భారతదేశానికి దేశ ప్రజలకు ప్రత్యేక గుర్తింపు తెచ్చిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని తెలిపారు. కార్యక్రమంలో హనుమాన్ ఆలయ చైర్మన్ సాంబశివ, ధర్మకర్తలు శివానంద్, కార్తీక్, రామకృష్ణ, బద్రీనాథ్, సంధ్య, అమర్నాథ్, కాంగ్రెస్ ఏ బ్లాక్ అధ్యక్షురాలు సంతోషి, ధనశ్రీ, సురేఖ, గంగా, శ్రీకాంత్, వాసుదేవ్, రాజశేఖర్, యాదగిరి, కిరణ్, బాబు, మహేష్, విజయ్ మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
మామ మీదకెక్కు.
లేడీస్ కానీ మీరు కట్ చేసేలాగా మీరు ఇంపార్టెంట్.
దగ్గర వర్ధిల్లాలి మహిళా కాంగ్రెస్ నాయకత్వం, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ.
అరే నువ్వు అట్లా నాకు.
చూద్దాం.
ఏ మమ్మీ, ఏ ఇడ్లేస్తుంది కదా. ఓ కిరణ్, అరే కేక్ తీసుకో.
మహాత్మా గాంధీ జోహార్, మహాత్మా గాంధీ జోహార్, బాబా సాహెబ్ అంబేద్కర్ జోహార్, పండిత్ జవహర్లాల్ నెహ్రూ జోహార్, ఇందిరా గాంధీ జై కాంగ్రెస్, జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్, జై కాంగ్రెస్.
నువ్వు రా రామకృష్ణ, యాదగిరి నువ్వు.